నీవు నిద్రపోతున్నావు పార్వతి. నీవు నీ నిద్రను ఆపుకోలేకపోయావు. పరమశివతత్వం ఇంకా బ్రహ్మజ్ఞాన ప్రాప్తి పొందడం కన్నా నీకు నిద్రయే ప్రియమైనది. ఆశ్చర్యమే! మా యొక్క ప్రతి వాక్యానికి ఎవరు కొడుతున్నారో? ఎవరక్కడా? మా యొక్క ఆజ్ఞ లేకుండా ఈ దివ్య బ్రహ్మజ్ఞాన సందేశాన్ని విని ఊ కొడుతున్నారు. మా ఎదుటికి రండి.
మహేశ్వర, తమరి ఆజ్ఞ లేకుండా ముల్లోకాలలోనూ ఒక్క రేణువు కూడా ఇక్కడ నుండి అక్కడికి కదలలేదు. మీ యొక్క డమరుకనాదం ద్వారా ఈ స్థానానికి రమ్మని నాకు సందేశం లభించింది. తమరి ఇచ్ఛా విరుద్ధంగా కపోతం లాంటి సాధారణ పక్షి ఇట్టి భయంకర శీతల ప్రదేశంలో ఒక్క క్షణం కూడా జీవించి ఉండగలదా? ఇది విన్న పిమ్మట కూడా నేను తమరి ఆజ్ఞను ఉల్లంఘించానని అనిపించినట్లయితే నన్ను దండించండి పరమేశ. నేను పాపిని, తమరి దండనకు యోగ్యుడను స్వామి.
మనస్సు చిన్నబుచ్చుకోకు ద్రౌమ్య. ఈ మాయ అంతా మేము నిన్ను శాప విముక్తిని చేసి బ్రహ్మజ్ఞానం అందించేటందుకే కల్పించాము. బ్రహ్మజ్ఞానానికి అర్హత నీకు ఉన్నదని ఎప్పుడో మేము నిశ్చయించాము. ఇప్పుడు నీవు నీ గురువు యొక్క శాపాన్నుండి విముక్తుడవయ్యావు బ్రహ్మజ్ఞాని ద్రౌమ్య.
పరమేశ, పరమేశ, తమరు కృపానిధులు, దయాసాగరులు. శాపగ్రస్త ధౌమ్యునికి కపోత దేహం నుండి విముక్తినిప్పించడానికి తమరు ఎంత కష్టపడ్డారు. తమరు కైలాసం నుండి ఇక్కడకు వచ్చారు. జయము శివశంకరులకు, జయము శివశంకరులకు, జయము శివశంకరులకు, జయము జయము శివశంకరులకు.
ఏమిటి నేను చూస్తున్నది?
ఢమరుకునాదం విన్న పిమ్మట కూడా ఈ గుహలోకి ఈ యువక ఋషి ఎలా ప్రవేశించాడు?
మాత, నేను Aurva Rishi శిష్యుడు ధౌమ్యుడను. పరమేశ్వరుని ప్రేరణతోనే ఇక్కడకు రాగలిగాను.
పరమేశ్వరుని ప్రేరణ?
అవును మాత, శాపగ్రస్తుడైన ధౌమ్యుడను కపోత పక్షినై ఆకాశంలో ఎగురుతూ ఉంటే అప్పుడు నన్ను పరమేశ్వరుని యొక్క డమరుకనాదం ఈ స్థానానికి చేరమని ప్రోత్సహించింది. మాత, ఈ వేళ పరమేశ్వరుని కృపతో నాకు పునర్జన్మ దొరికింది. లేకపోతే కపోత దేహం నుండి నాకు ముక్తిని ఎవరు ప్రసాదిస్తారు?
నాకర్థమైంది స్వామి. ఈ ద్రౌమ్య ఋషిని శాప విముక్తుణ్ణి చేసి బ్రహ్మజ్ఞానవరాన్ని ప్రసాదించటానికి మీరు నన్ను ఈ పవిత్ర అమరనాథ గుహలోనికి తీసుకుని వచ్చారు. కాని నా దౌర్భాగ్యం చూడండి స్వామి. పొంది కూడా నేనా దివ్యజ్ఞానం నుంచి వంచితురాలినయ్యాను. నా దౌర్భాగ్యపు నిద్ర వల్ల.
పశ్చాత్తాపపడకు దేవి పార్వతి. నీవు నిద్రావస్థలో ఉండడం కూడా మా యొక్క లీలలలోని భాగమే. ద్రౌమ్య, ఇప్పుడు నీవు నీ గురువు వద్దకు వెళ్ళి అతని ఆవేదనను శాంతింపజేయి. మా యొక్క ఆరాధన చేస్తూ ఉన్నా గాని అతడు దుఃఖిస్తున్నాడు. అతని మనస్సు అస్థిరంగా ఉంది. అతనికి నీవు దివ్య బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించు. అది నీకు మా వల్ల ప్రాప్తించింది కదా.
అవును ద్రౌమ్య, ఒక శిష్యునికి అతని గురువు పట్ల చూపే ఒక కర్తవ్యమది. అది బహుశా రాబోయే భవిష్యత్తులో అందుకు సాక్షిగా నిలిచిపోతుంది. నీకన్నా ఎక్కువ అమూల్యమైన గురుదక్షిణ ఏ శిష్యుడు తన గురువుకు సమర్పించలేదని.
తమ ఆజ్ఞమాత.
ద్రౌమ్య, మేము నీ వినమ్ర స్వభావము, సత్ప్రవర్తనకు ప్రసన్నులమయ్యి నీకు దివ్య శక్తులను కూడా ప్రసాదిస్తున్నాము.
నేను మీ యొక్క ఇంతటి మహాకృపకు యోగ్యుడను కాను పరమేశ. భక్తవత్సల, ఇప్పుడు నాకు అనుజ్ఞనీయండి. నేను శీఘ్రాతి శీఘ్రంగా నా గురువుకు విషాదముక్తిని కలిగించాలి. Om Namah Shivaya.
స్వామి, నేనెప్పటికీ బ్రహ్మజ్ఞానం నుంచి వంచితురాలిగానే ఉంటానా?
ధైర్యం వహించు దేవి. సమయం వచ్చినప్పుడు నీ ప్రశ్నకు సమాధానం తప్పక లభిస్తుంది. నీ మనసులోని ఆరాటాన్ని శాంతింపజేయి దేవి. నీ మనసులో జనించేటటువంటి ప్రశ్నలను నిస్సంకోచంగా వ్యక్తపరచు.
స్వామి, ఈ అమరనాథ గుహ మీరు బ్రహ్మజ్ఞాన బోధ చేసిన తరువాత బ్రహ్మభూమిగా మారిపోయింది. ఈ శాంతిమయ ఆధ్యాత్మిక వాతావరణం నా మనసును పులకింపచేసింది. స్వామి, ఇప్పుడు నా మనసు ఇక్కడి నుండి వెళ్ళడానికి ఒప్పుకోవడం లేదు. అయితే మనం ఈ స్థలంలో కోరినంతకాలం నివాసం చెయ్యలేమా?
కొంచెం మన నంది తదితర శివభక్తులతో పాటు ఆ ప్రియజనులను గురించి కూడా ఆలోచించు పార్వతి. వారు తమ సమస్యలకు సమాధానాల కోసం మన శరణు కోరి కైలాసం చేరుతారు.
మనం కైలాసంలో లేకపోవడం వల్ల మన భక్తులు, ప్రియజనులందరూ బ్రహ్మజ్ఞానం కోసం ప్రయత్నశీలులవుతారు. దానివల్ల వారందరికీ శుభం కలుగుతుంది.
మాతృహృదయం సదా మమతాభరితం గదా. ఏ జ్ఞానాన్ని నీవు స్వయంగా పొందలేదో దానిని నీ భక్తులు సంప్రాప్తించుకోవాలని ఎంత తహతహలాడుతున్నావు? నీ యొక్క ఈ కోరికకు సమ్మతించి మేమిప్పుడు ఇక్కడే నివసిస్తాము. నీవు స్వయంగా కైలాసానికి వెళ్దామనేంత వరకు. కానీ
కానీ ఏమిటి స్వామి?
మేమిక్కడ ఈ రూపంలో గాక మా చిహ్నమైన హిమనిర్మిత శివలింగంలో జ్యోతిస్వరూపంలో నివసిస్తాము.
తమ ఆజ్ఞ స్వామి.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
గురుదేవులు ఔర్వ ఋషికి జయము.
నువ్వా?
ప్రణామం గురుదేవా.
గురుదేవా, తమరి శిష్యుడు పరమేశ్వరుడు శివుని మహాకృప వల్ల మీ శ్రీచరణాల వద్ద కపోత దేహం నుంచి విముక్తిని పొంది మళ్లీ ఉపస్థితుడయ్యాడు. గురుదేవా, నేను మీ ఆశీర్వాదాన్ని ఆకాంక్షిస్తున్నాను.
నీవు వచ్చేసావా నాయనా? నీవు వచ్చేసావా? నీవు ఇక్కడకు రావడం వల్ల నాకు నమ్మకం కలుగుతోంది. స్వయంగా శ్రీ పరమేశ్వరులు ఇంకా నీవు కూడా ఈ గురువుని క్షమించారని.
గురుదేవా, పరమేశ్వరులు శివశంకరులు తమ భక్తులపై సదా కృప చూపుతూనే ఉంటారు. క్షమించడమనే ప్రశ్నయే లేదు గురుదేవా. మీరు గనుక నా దౌష్ట్యానికి కోపగించకపోతే మరి నాకు బ్రహ్మజ్ఞానమనే శివప్రసాదం ఎలా ప్రాప్తించేది?
బ్రహ్మజ్ఞానమా?
అవును గురుదేవా, తమరి ఆశీర్వాదంతో శివశంకరులు ఇంకా పార్వతీమాత నాకు కేవలం దర్శనం మాత్రమే కాక పైగా నాకు స్వయంగా మహేశ్వరులే స్వముఖంగా బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించారు.
ఆహా పుత్ర, ఆహా! నిన్ను శిష్య రూపంలో పొందిన ఈ ఔర్వుడు ధన్యుడయ్యాడు.
గురుదేవా, ఇప్పుడు నేను ఆ పరమేశ్వరుని ఆజ్ఞానుసారం తమకు దివ్య బ్రహ్మజ్ఞాన రహస్యం తెలియజేయవచ్చాను.
అయితే ఇప్పుడు నీవు నా శిష్యుడిగా కాక ఇక మరి గురువుగా నాపై కృప చూపుతున్నావు.
అలా అనకండి గురుదేవా, అలా అనకండి. ఈ ధౌమ్యుని జీవితంలోని ఒక్కొక్క క్షణము మీకు రుణపడి ఉంది. మీరు గనుక ఈ తుచ్చ అజ్ఞానిని తమరి శిష్యునిగా స్వీకరించకపోయినట్లయితే ఇక ఈ సౌభాగ్యం నాకు ఎలా ప్రాప్తించి ఉండేది?
ద్రౌమ్య, ద్రౌమ్య పుత్ర, పరమశివశంకరుల కృప. ఇంకా నీ ఈ ఉపకారాన్ని నేను ఎప్పటికీ మరువను, ఎప్పటికీ మరువలేను పుత్ర.
దీన్ని ఉపకారం అనకండి గురుదేవా, ఇది నా గురుదక్షిణ. దీన్ని స్వీకరించి వాస్తవానికి మీరే నాకు ఉపకారం చెయ్యాలి
ద్రౌమ్య ప్రియపుత్ర, ద్రౌమ్య పుత్ర.
గురుదేవా.
నందీశ్వరుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు?
నంది మహాశయ, తమరిలా ఏకాంతంగా కూర్చున్నారేమిటి?
ఏకాంతంగా కాకపోతే ఇంకెక్కడ కూర్చోను? పరమేశ్వరులు పార్వతీమాతల వియోగాన్ని నేనేమాత్రం సహించలేకపోతున్నాను.
పరమేశ్వరులు ఇంకా పార్వతీమాత మీకు చెప్పకుండానే వెళ్ళారా? వారు ఎప్పుడొస్తారు?
మీకు తెలిసినదే, పరమశివ శంకరులు పార్వతీమాత నాకేమి చెప్పకుండానే వెళ్ళిపోతారని. అది తెలిసి మళ్ళీ అదే ప్రశ్న నన్ను అడుగుతారేమిటి?
ఉత్తేజపడకండి నంది మహాశయ, ప్రభువులు ఇక్కడ లేనప్పుడు మాకందరికీ అండవు నీవే కదా.
నంది మహాశయ, మీరే చెప్పండి, ఈ వియోగా నుండి ఎలా విముక్తి పొందుతాం?
పరమశివ శంకరుల మహామంత్రం Om Namah Shivaya జపిస్తూ ఎట్టి వియోగాన్నుంచైనా ముక్తి పొందగలం.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya,
Narayana Narayana.
Om Namah Shivaya.
ప్రణామం శ్రీహరి.
Om Namah Shivaya.
ప్రణామం మాత.
శివాయ, Om Namah Shivaya, Om Namah Shivaya,
నారాయణ నారాయణ. నాకు అనిపిస్తున్నదేమంటే లక్ష్మీమాత పరమేశ్వరుల వద్ద నుంచి బ్రహ్మజ్ఞానాన్ని పొంది తీరుతారని. శ్రీహరి, శ్రీహరి, తమరు కళ్ళు తెరవండి. శ్రీహరి, తమరు కళ్ళు తెరవండి. తమరి భక్తుడు నారదుని జిజ్ఞాసను తీర్చండి. తమరు యోగ నిద్ర నుండి విరమించండి. శ్రీహరి, తమరు కళ్ళు తెరవండి. నారాయణ నారాయణ.
ఈ భక్తి ప్రదర్శన చూసి ఆశ్చర్యపడకు నారదా.
ప్రదర్శన?
ఇది ప్రదర్శనయే కదా నారదా. బ్రహ్మజ్ఞానం పొందాలనే ఉత్సాహంతో ప్రతి వ్యక్తి పరమేశ్వరుని భక్తిమయ ప్రేమ యొక్క స్థానంలో బ్రహ్మజ్ఞాన మోహంలో చిక్కుకుని తమ భక్తిని పలు విధాలా ప్రదర్శిస్తూ ఉంటారు.
నారాయణ నారాయణ.
Om Namah Shivaya.
శ్రీహరి, భక్తి ప్రదర్శన భవిష్యత్తులో ఘోరాపదలకు దారితీయవచ్చు.
భవిష్యత్తులో పరిణామాలు మాకు బాగా తెలిసినవే నారదా. కానీ సమస్య ఏమంటే ఎవరూ వినటానికి ఇష్టపడకపోతే మరి ఏమి చేయాలి?
శ్రీహరి, తమరు స్వయంగా బ్రహ్మజ్ఞానులు. మాత లక్ష్మీదేవికి బ్రహ్మజ్ఞానం ప్రసాదించి ఆమె యొక్క మనోవాంఛను తీర్చవచ్చును కదా.
నారదా, నీవు చతురుడవే అయినా నీవు అడిగే ప్రశ్నలు చూస్తూ ఉంటే మాకు ఆశ్చర్యం వేస్తోంది.
శ్రీహరి, నాకేమీ అర్థం కాలేదు.
నారద, లక్ష్మీదేవికి బ్రహ్మజ్ఞానం ప్రసాదించటం ధర్మవిరుద్ధ కార్యం కాదా?
నారాయణ నారాయణ. శ్రీహరి, సరళమైన భాషలో స్పష్టంగా చెప్పండి. మాత లక్ష్మీదేవికి బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించడం ధర్మ విరుద్ధం ఎలా అవుతుంది?
సరళమైన భాషలో చెప్పాలంటే ఏ వ్యక్తికైనా వారి కర్మయే వారికి ధర్మం. మానవ మాత్రుల కోసం చింతించటం నీకు కర్మ అయితే, నీవే ఆ మానవ మాత్రులకై చింతించకుండా ఉండటం ధర్మవిరుద్ధం కాదంటావా నారదా?
తప్పకుండా తప్పకుండా ధర్మ విరుద్ధమే అవుతుంది.
అదేవిధంగా ధన సంపదల దేవత లక్ష్మీదేవి యొక్క కర్తవ్యం మానవ మాతృలకు వారి కర్మానుసారంగా ధన సమృద్ధులను ప్రసాదించటం. నారద, అట్టి లక్ష్మీదేవి బ్రహ్మజ్ఞానాన్ని పొంది సన్యాసినిగా మారిపోతే మానవులకు వారి వారి కర్మానుసారంగా ధన సంపత్తులను ఎవరు ప్రసాదిస్తారు? ఆమెకలా బ్రహ్మజ్ఞానం ప్రసాదిస్తే అది ధర్మవిరుద్ధం కాదా?
నారాయణ నారాయణ. అవశ్యం అవుతుంది శ్రీహరి విష్ణు, అవశ్యం అవుతుంది.
నీవు కైలాసం వెళ్ళి వస్తున్నావా నారదా?
లేదు ప్రభు, కానీ నేను గగన సంచారం చేస్తూ ఉండగా చూశాను.